అలసట తెలియని పల్లెటూరి జీవితం, ఉదయాన్నే మొదలయ్యే హడావిడి. కాని ఆ రోజుల్లో మనకి ఆ శక్తి ఎక్కడ్నుంచి వచ్చేదో తెలుసా? అదే మన చద్దన్నం. రాత్రి మిగిలిన అన్నంలో కాసిన్ని నీళ్లు, మజ్జిగ పోసి మట్టి కుండలో పెడితే తెల్లారేసరికి అది అమృతంలా మారేది. స్పూన్లతో తినే అలవాటు అప్పట్లో లేదు. చేయిపెట్టి ఆ చద్దన్నాన్ని కలుపుతుంటే వచ్చే ఆ సువాసన వేరే ఏ టిఫిన్కి రాదు. ఆ చల్లటి అన్నం ముద్దని నోట్లో పెట్టుకుని నంచుకోవడానికి ఒక ఉల్లిపాయ ముక్కో లేదా కాస్త ఆవకాయో ఉంటే స్వర్గమంటే ఇదేనేమో అనిపించేది. పిజ్జాలు, బర్గర్లు ఇవ్వలేని బలం, ఆరోగ్యం ఆ మట్టి కుండలోని చద్దన్నంలో ఉండేది. అందుకేనేమో మన తాతలు అంత గట్టిగా ఆరోగ్యంగా ఉండేవారు. కాలం మారింది, కంచాలు మారాయి. కాని ఆ మట్టి కుండలోని చద్దన్నం రుచిని, ఆ ప్రేమను మాత్రం మనం ఎప్పటికీ మర్చిపోలేం. మనం రోజు తినే టిఫిన్స్ని పక్కన పెట్టి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన మన పూర్వీకుల ఆరోగ్య రహస్యమైన ఈ చద్ది అన్నాన్ని అప్పుడప్పుడు తినడానికి ప్రయత్నించండి. మీకు కూడా చద్దన్నం ఇష్టమేనా? అయితే ఈ వీడియోని లైక్ చేయండి, మన పాత జ్ఞాపకాలను నలుగురికి పంచండి.